Praise the lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న: యేసుప్రభువారి తలపై ముళ్ళ కిరీటము ఎవరు పెట్టారు? ఆప్షన్ ఏ కయప, ఆప్షన్ బి శతాధిపతి, ఆప్షన్ సి పిలాతు, ఆప్షన్ డి సైనికులు. సరి అయిన జవాబు సైనికులు. అంతటా సైనికులు ఆయనను ప్రేతోర్యమను అధికార మందిరము లోపలికి తీసుకొని పోయి సైనికులనందరినీ సమకూర్చుకొనిన తర్వాత ఆయనకు ఊదారంగు వస్త్రము తొడిగించి ముండ్ల కిరీటమును ఆయన తల మీద పెట్టిరి. ఇది మార్కు సువార్త పదిహేనవ అధ్యాయము పదహారు పదిహేడు వచనాలలో వ్రాయబడి ఉన్నది.
నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు. యెషయా గ్రంథము యాభై నాలుగవ అధ్యాయము పదిహేడవ వచనం. Have a nice day.